చట్టాలను మనమే నిర్మాణం చేస్తాం. ఇక చట్టాలను అమలు చేయాలంటూ మనమే ఆ రూపకల్పన చేస్తాం. చట్టాలను గౌరవించాలంటూ మనమే ప్రచారం చేస్తాం. ఆ మనమే వారి చట్టాలని, వాటి హక్కులని, వాటి యొక్క బాధ్యతల్ని తుంగలో తొక్కడం, గంగలో పడవేయడం కూడా మనమే చేస్తాం. ఎన్నో సంకల్పాలతో, ఎన్నో భావజాలాలతో, ఎన్నో ముందు చూపుతో చదువుకున్నవారు, రాజకీయ నాయకులు, ఇ- ఇతర ఆర్గనైజేషన్ వ్యక్తులు కూడా సమాజంలో వారి వారి బాధ్యతలు నెరవేర్చాలంటూ ఒక సంకల్పంతో ముందుకొస్తారు. కానీ అవన్నీ కూడా కొద్ది రోజుల వరకే. అవన్నీ కూడా మళ్ళీ కొంతకాలం గడిచాకే కనుమరుగైపోతాయి. అయితే ఈ క్రమంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కూడా ఆ వివిధ రకాల కార్యక్రమాలతో ముందుకొస్తున్నారు మానవత దృక్పథం ఉన్న ఎందరో. కొందరు అనాథ ఆశ్రమాల్ని స్థాపిస్తే, మరికొందరు దివ్యాంగుల షెల్టర్కి సంబంధించి ఆహారం అందించడంతో పాటు వారి బాగోగులను కూడా చూసుకుంటారు. కొందరైతే ఉచిత అన్నదానం చేస్తే, మరికొందరైతే మాత్రం భక్తి పేరుతో గుడులను నిర్మిస్తూ ఆ భావజాలాన్ని ముందుకు తీసుకెళ్తారు. అయితే ఈ విధంగా ఒక్కొక్కరిది ఒక్కొక్క లక్ష్యంతో ముందుకు వస్తున్నారు. మరో కార్యక్రమం కూడా జరిగింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి పట్టణంలో సంత సందర్భంగా ఈరోజు సంత కావడం వల్ల ఇక్కడికి ఎన్జిఓ ఒక ఆర్గనైజేషన్ కూడా వచ్చింది. ఇక అదేందో చూద్దాం.
బాల్య వివాహాలు లేని భారతదేశ నిర్మాణం కోసం, బాల కార్మికుల నిర్మూలన కోసము జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్స్, మరి అదేవిధంగా సపోర్టెడ్ బై సహాయ వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్జిఓ మన భూపాలపల్లిలో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి ఇక్కడ బాల కార్మికుల నిర్మూలన కోసం, బాల్య వివాహాల నిర్మూలన కోసము మన జిల్లాలో పని జయశంకర్ జిల్లాలో పనిచేయడం జరుగుతుంది. సంవత్సరం వచ్చి ఏళ్ళు గడిచిపోయినా కూడా ఇప్పటికీ ఇంకా బాల్య వివాహాలను ప్రోత్సహిస్తూనే ఉన్నారు. బాల్య వి- వివాహాలు అక్కడక్కడ నిత్యం జరుగుతూనే ఉన్నాయి. మరి వాటిని అడ్డుకోవడం కానీ, బాలికలకు బంగారు భవిష్యత్తు ఉండాలంటే బాల్య వివాహాల నిర్మూలన జరగాలని కోరుకుంటూ, దానికోసం జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్స్ మరి సహాయ వెల్ఫేర్ అసోసియేషన్ కృషి చేస్తుంది. ఎక్కడ బాల్య వివాహాలు జరిగినా టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి మనకు, one zero nine eight numbers, మరి అదేవిధంగా one eight one calls toll free numbers ఉన్నాయి. మరి వన్ డబల్ జీరో నెంబర్ కూడా మనం ఫోన్ చేసి
ఒక బాల్య అంటే ఒక ఎయిటీన్ ఇయర్స్ ఎబోనే ట్వంటీ వన్ ఇయర్స్ వరకు ఆడపిల్ల పెళ్లి చేయాలి. చిన్న వయసులో ఆడపిల్ల పెళ్లి చేస్తే ఎన్ని కష్టాలు వస్తాయో అందరు తెలుసుకోవాలి మేడం. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే పాప ఎదుగుదల ఉంటుంది సార్, ఉంటుంది. వివాహాలు చేయడం చట్టరీత్యా నేరం. బంగారు భవిష్యత్తు బాలికలకు ఉండాలంటే బాల్య వివాహాలు చేయడం నేరం అని తెలుసుకోవాలి. దానికోసం ప్రతి ఒక్కరం మనం సహాయం చేయాలి. ఓకే, నా పేరు కోమల సార్, పెండల, రేగొండ ఎన్జిఓ.
నా పేరు శ్రీలత అండి. నేను భూపాలపల్లి మండల్ మొబిలైజర్గా పనిచేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో చిన్నపిల్లలకు పెళ్ళిళ్ళు చాలా జరుగుతున్నాయి. అలాంటి ఏం జరగకుండా బాల్య బాల్య వివాహాలు ఆపడానికి, బాల్య కార్మికులు లేని మన దేశంగా తీ- తీర్చిదిద్దడం కోసం మా వంతు మా వంతుగా మేము కృషి చేస్తున్నాం సార్. మాతో పాటు అందరూ సహకరించాలని మా యొక్క పూర్తి ఉద్దేశం. Thank you sir.